Hi hello welcome to my YouTube channel Nagini Bujjamma. Please friends, నా ఛానల్ని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గోవులని చూపిస్తా అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎందుకనేసి ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నానా అనేసి. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ కదండి, అందుకనేసి కృష్ణుడు అప్పట్లో గోవులు మేపేవాడు కాబట్టి నేను అందుకనేసి ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్గా ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇటువైపు కనిపిస్తుంది కదా, దాన్ని అయితే మేము నాటి ఆవు అంటాము ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కొంచెం కామెంట్ చేయండి. అటువైపుదైతే జెర్సీ ఆవు లేదా సీమావు అంటాము. మా సైడ్ అయితే ఎక్కువ బర్రెలు ఉండవు ఫ్రెండ్స్. కొంత లెక్క అయితే చాలా బర్రెలు మేపుతుంటారు కదా, మా సైడ్ అయితే ఎక్కువ జెర్సీ ఆవులే ఉంటాయి. చూస్తున్నారుగా. ఈ నాటి ఆవుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. నాకైతే ఒక్కటే తెలుసు, దాని పంచితం పట్టుకొని ప్రతి శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పున్నమి అలాంటి టయాల్లో ఇంట్లో చల్లడం వల్ల ఏమైనా దుష్ట శక్తులు అలాంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయి అని పెద్దవాళ్ళ నమ్మకం. అదే కూడా ఇప్పుడు కొనసాగుతుంది. ఆ నమ్మకమే ఇప్పుడు కూడా అలానే మేము కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట. కనిపిస్తుందిగా. ఒకవేళ మేము దీపం పెట్టాలన్నా కూడా దీని పేడ ఎత్తి దీపం కింద పెట్టి పెడతాము ఫ్రెండ్స్. నాటి ఆవు అంటే అంత నిష్టమైనది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా గృహప్రవేశం చేసినప్పుడు చూసింటే గోపూజ అనేసి ఈ ఆవులనే తీసుకెళ్ళి గోపూజ చేస్తారు. మీరు కూడా చూసే ఉంటారు కదండి ఫ్రెండ్స్. చూసారో లేదో కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా? Okay, bye.